ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునగాక. అందరికీ వందనాలు. ఈరోజు ఒక వాక్యాన్ని మీ కొరకు జ్ఞాపకం చేస్తాను, చదివి వినిపిస్తాను. అదేమిటంటే, మీరు దుష్టుని జయించి ఉన్నారు. ఆశ్చర్యంగా ఉంది కదా. మనం చిన్నదాన్నే జయించలేకపోతున్నాం. మనకు బలహీనతలు ఎక్కువగా ఉంటాయి. చిన్న అబద్ధాన్ని జయించలేం కదా. వ్యసనాల పుట్టలో ఉన్న మనిషి చిన్న సిగరెట్ను కూడా జయించలేడు కదా. నీ వ్యక్తిగత జీవితంలో ఇతరులను ప్రేమించడం చేతగా ద్వేషించే నీవు దాన్ని జయించలేవుగా. ఎప్పుడూ పిడికిలు బిగించుకుని ఎవ్వరికి పెట్టకుండా ఉండే నీవు పిడికిలు విప్పి ఇతరులకు పెట్టాలి అనే కార్యక్రమంలో నీకు జయం లేదుగా. వాక్యం చదవాలి అనుకుంటావు, కానీ నీ వల్ల ఒక రెండు వాక్యాలు చదివి నిద్రపోతుంటావు, దాని మీద కూడా నీకు జయం లేదుగా. బహుగా ప్రార్థనాపరుడుగా ఉండాలనుకుంటావు, నీ సమయమంతా సాతాన్ని కేటాయించి వ్యర్థం చేసుకుని జయ జీవితాన్ని నువ్వు పొందలేవుగా. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? నువ్వు ఎంత బలహీనుడువైనా, చేతగాని వాడవైనా, అసమర్థుడువైనా, నా వల్ల కాదనుకున్న దేవుడు నిన్ను బలపరిచి దుష్టుని మీద కూడా నీకు జయమివ్వగలిగిన వాడు. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వాక్యం, దేవుని వాక్యం మీయందు నిలుచుతున్నది, మీరు దుష్టుని జయించున్నారు. అర్థమైందిగా షరతు. దేవుని వాక్యం మీయందు నిలిచి ఉంటే, దేవుని వాక్కు బలమైన ఖడ్గం, దేవుని వాక్కు అగ్ని వంటిది, దేవుని వాక్కు సుత్తెలాంటిది, దేవుని వాక్కు దీపంలాంటిది, దేవుని వాక్కు నీ నడికట్టు బిగించి నిలబెట్టగలిగింది. ఇప్పుడు ఆ వాక్కు నీలో నిలిస్తే నువ్వు ఎంత బలహీనుడవైనా, చేతగాని వాడవైనా, దేనిలో జయం పొందలేక నా రాత ఇంతే అనుకున్నా దేవుడు అంటాడు, దుష్టును నువ్వు జయిస్తావు. నా మాట కాదుగా, నా దేవుడే నీతో అంటున్న మాట. మరి ఈ మాట విన్నాకైనా నీకంత శక్తి కలుగుతుందా, నాకంత శక్తి కలుగుతుందా అని ఆశ్చర్యపోతాంగా. కారణం ఏమిటో తెలుసా? నరాలాడుతున్న నరుడు ఎప్పుడూ బలహీనుడే. మీకు తెలిసినంత వరకు కొన్ని కొన్ని సంఘటనల్లో చిన్నదానికి కూడా సిగ్గుపడిపోతాం, చిన్నదాన్ని కూడా జయించలేకపోతాం. అబద్ధం ఆడవలసిన అవసరం ఉండదు, కానీ క్షణంలో అబద్ధం ఆడేస్తాం. అంటే దాన్ని కూడా జయించలేని పరిస్థితిలో ఉంటున్నాం. కానీ నా దేవుడు అంటాడు, నిన్ను ఆయన పోలికగా చేసుకున్నాడు, ఆయన ఎంత పవిత్రుడో నీవు అలాగే ఉండాలని కోరుకుంటాడు. అందుకంటాడు, నా వాక్యాన్ని మీలో ఉంచుతా. వాక్కు జీవం కలిగింది, శక్తి కలిగింది. విన్నాగా ఆ వాక్కు నీలో పంపాక మట్టిఘటమైన నీవు వాక్యం చేత నింపబడితే ఎనలేని శక్తి చేత రెండంచుల కలిగిన ఖడ్గంలాగా మాట్లాడతాం.
నీకు అది శక్తిని ఇస్తుంది, దీపమై నడవాల్సిన మార్గాన్ని బోధిస్తుంది. ఇక ఆ తర్వాత నీ దగ్గర వాక్కును, వెలుగును, జీవాన్ని, సత్యాన్ని చూశాక దుష్టుడు నీ ముందు నిలబడలేడు. ఆయుధం ఉన్నవాని ఎదుట మనిషి నిలబడటానికి కష్టమేగా. దైవ సంబంధమైన ఆయుధం అనే వాక్కు నీ దగ్గర, ప్రార్థన నీ దగ్గర ఉంటే నీ ముందు వాడు ఎలాగో నిలవడు. అందుకే దేవుడు అంటాడు, వాక్యాన్ని గుండెల్లో పెట్టుకో, నువ్వు దుష్టుని జయించగలుగుతావు, జయ జీవితం నువ్వు అనుభవించగలవు. మరి ఈ మాటలు విన్నాక మనం చాలాసార్లు మంచితనం, తెలివితేటలు, డబ్బులు, మాటగారితనం, నేర్పరితనం ఇవన్నీ వినియోగించి మనం అన్నిటి మీద జయం సాధించాలనుకుంటాం. కొంతమంది తీర్మానాలు చేస్తారు, ఇక నేను ముట్టను, నేను తాగను, ఆ మాట అనను. కానీ వారం తిరకమునిపే అవన్నీ గట్టున పెట్టి మళ్ళా చరిత్ర మామూలు అయిపోతుంది. ఈరోజు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ నెలాఖరు రోజున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక నుంచి రాబోయే రోజులైనా నీకు మంచి రోజులుగా ఉండాలి. దుష్టుని జయించి పాపం మీద, శాపం మీద, ప్రతి విధ అపవిత్ర మీద నీకు జయం కలగాలి అనుకుంటే దేవుని వాక్యాన్ని చదవండి, వినండి, అంగీకరించండి, వాక్యానుసారంగా నడవండి. ఎప్పుడైతే నీవు ఆ నడకను ప్రారంభించి దేవుని వైపు తిరుగుతావో అద్భుతమైన మార్పు ఈ రోజు నుంచి చూస్తావు. సేవకుడుగా చెబుతున్నా, దేవుని మాట మరలా వినిపిస్తున్నా, దుష్టుని మీరు జయిస్తారు, దుష్టుని మీద మీకు జయము కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి అయ్యా. వాడు ఏ విషయంలో అపజయం పాలైపోతున్నా, ఆధ్యాత్మికంగా కానీ, శారీరకంగా కానీ, చదువుల రంగంలో కానీ, ఉద్యోగ ప్రయత్నంలో కానీ, చేసే వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, కుటుంబం నడిపించడంలో కానీ వాళ్ళంతా అపజయం పాలైనా నిశ్చయంగా వాటన్నిటి మీద జయం కలగాలి. అన్నిటికంటే ఆ ఇంట్లో క్రియ చేస్తున్న చీకటి శక్తుల మీద జయం కలగాలి. వాళ్ళ ఆత్మీయతను పాడు చేస్తున్న చీకటి మీద జయం కలగాలి. పిల్లలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి, శక్తి ఇవ్వండి, ఓపిక ఇవ్వండి, ఐక్యత కలుగు చేయండి, పవిత్రమైన మనసును కలుగు చేయండి, మారు మనసు కలిగిన అనుభవాలు జీవింప చేయండి, రక్షణ భాగ్యం దయచేయండి. పిల్లల ఏపుగా ఎదగాలి, కష్టార్జితం దీవించబడాలి, ఆ ఇంటి అవసరాలు తీర్చబడాలి, రెక్కల నీడలో భద్రపరచబడాలి. ఆ కార్యాన్ని చేసి పేరు పేరునా బిడ్డలను దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.